అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో ప్రకృతిలో ఉన్న ఒక అరుదైన మొక్క, అందమైన మొక్క, మనల్ని బాగా ఆకర్షించే మొక్క, దాని యొక్క పూర్తి వివరాలు, దాని యొక్క సమాచారం, దీనివల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయో ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే చెప్పబోతున్నాను. మరి మీరు చూస్తున్న ఈ అందమైన ప్రకృతిలో నిత్యం కూడా మనం ఎన్నో రకాల మొక్కలు చూస్తూ ఉంటాం. వాటిల్లో కొన్ని రకాల మొక్కల్ని మనం చూసినప్పుడు అరే ఈ మొక్క పేరు ఏంటి, ఇది మనకి ఎలా మేలు చేస్తుంది, దీనివల్ల ఉపయోగం ఏంటి అనే ఒక సందేహం అనేది ప్రతి ఒక్కరికి ఏదొక సమయంలో వచ్చే ఉంటుంది. మరి అలాంటి వారి కోసం ఈ యొక్క వీడియోని మీకైతే నేను చెప్పబోతున్నాను. ఈ యొక్క వీడియోలో చాలా చాలా మంచి విషయాలు ఉంటాయి. వీడియో బాగుంటుంది, చాలా బాగుంటుంది, మీ అందరినీ ఖచ్చితంగా ఆకట్టుకుంటుంది. ఇందులో ఎలాంటి సందేహం అయితే అవసరం లేదు. మరి ఇప్పుడు చూడండి, ఈ ప్రకృతిని మనం గమనించినట్లయితే అన్ని మొక్కలు మనకు తెలిసినవే. ఒకప్పుడు ఈ మొక్కల్ని మన పెద్దవాళ్ళు చాలా బాగా ఉపయోగించుకునేవాళ్ళు. ఇందులో ఉన్న ఔషధాలు, వాటి యొక్క దూపములు, అలాగే వీటిని ఎలా మనం ఉపయోగించుకోవాలి, ఇవన్నీ మన పెద్దవాళ్ళు చక్కగా చేసుకునేవాళ్ళు. కానీ నేటి తరం వచ్చేసరికి వెనకబడ్డాం. అలాగే ఈ జ్ఞానాన్ని మనం మర్చిపోతున్నాం. అలాగే ఈ జ్ఞానం రోజు రోజుకి అంతరించిపోతూ ఉంది. మరి ఇప్పుడు అలా అందులో భాగంగానే అంటే ఈ యొక్క జ్ఞానాన్ని పరిచయం చేయాలనే ఉద్దేశంలోనే నేను నిత్యం కూడా ఇలా ప్రకృతిలో తిరుగుతూ అక్కడ నాకు కనిపిస్తున్న మొక్కలు, చెట్లు, వాటి యొక్క ఉపయోగాలు ఈ యొక్క వీడియోల్లో అందిస్తూ ఉంటాను. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రకృతిలో ఉన్న అన్ని విషయాలు మీకైతే తెలుస్తాయి. ఇప్పుడు చూడండి, ఈ పూలు చాలా అందంగా ఉన్నాయి, రంగురంగు పూలు. చూడండి, చెట్టు అంతా కూడా ఉంటాయి, చెట్టు అంతా కూడా పూలే ఉంటాయి. ఇవి కొంచెం మన తాకగానే రాలిపోతూ ఉంటాయి. ఈ పూలు మనం అటు తాకామంటే ఖచ్చితంగా రాలిపోతాయి. ఆకులు కొంచెం బరక బరకగా ఉంటాయి పట్టుకుంటే. చూశారు కదా, ఈ కొమ్మలు చాలా పెలుసుగా ఉంటాయి. దీని యొక్క కొమ్మలు అనేవి ఇవి చాలా పెలుసుగా ఉంటాయి. చెట్టు ఆకులు, పువ్వులు చాలా బాగుంటాయి. ఇంకా మంచి శీతాకాలం సమయం వచ్చిందంటే ఈ చెట్టు నిండా పూలే ఉంటాయి. ఇవి ముట్టుకోగానే రాలిపోతుంటాయండి. మరి ఈ చెట్టు అనేది చాలా ఎత్తుగా, చాలా గుబురుగా మనకు పెరుగుతూ ఉంటుంది, కనిపిస్తూ ఉంటుంది. కాలువ కట్టల పక్కన, రోడ్డుకి ఇరువైపులా ఎక్కడ పెట్టినా కూడా ఇవి కనిపిస్తూనే ఉంటాయి. మరి వీటి కాయలు చూడండి, గుత్తులు గుత్తులుగా కాయలు కూడా ఉంటాయి. ఇదిగో చూడండి, కాయలు ఇలా గుత్తులు గుత్తులుగా ఉంటాయి. చూసారు కదా. దీనిని సీతమ్మవారి తలంబ్రాల చెట్టు అంటారు. సీతమ్మవారి తలంబ్రాల చెట్టు, లేదంటే అత్తాకోడల చెట్టు, ముక్కు పుటక చెట్టు, ముచ్చటైన చెట్టు, గాజుల పలక చెట్టు, ఇలా రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తూ ఉంటారు. మరి తలంబ్రాల చెట్టు అని ఎందుకు అన్నారంటే, చిన్నప్పుడు పూర్వం ఒకప్పుడు చిన్నపిల్లలు ఆడుకుంటూ వీటిని తలపైన పోసుకునేవాళ్ళు తలంబ్రాలలాగా. పూలు చాలా ముచ్చటగా ఉంటాయి, పట్టుకోగానే రాలిపోతుంటాయి అలా. తర్వాత సీతమ్మ వారి యొక్క చెట్టు తలంబ్రాల చెట్టు అని ఎందువల్ల అన్నారు అంటే, సీతమ్మ వారు కూడా ఈ యొక్క అంటే సాక్షాత్తు సీతమ్మ మహాతల్లి ఈ యొక్క పూలని తీసుకొని చాలా ఇష్టంగా తలపైన చల్లుకుంది అని కూడా చెప్తూ ఉంటారు. మరి అత్తాకోడల చెట్టు అని ఎందువల్ల అన్నారంటే, పూర్వకాలంలో అత్తాకోడళ్ళు ఈ యొక్క పూలని ఇచ్చిపుచ్చుకునేవాళ్ళు ప్రేమగా, వాటిని తలలో కూడా పెట్టుకునేవాళ్ళు. కాబట్టి అత్తాకోడల చెట్టు ఇలా రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారండి. మరి దీనివల్ల చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయి ఈ చెట్టు వల్ల. ఈ చెట్టు పైపూతగా మాత్రమే వాడుకోవాలి, కడుపులోకి పొరపాటును కూడా తీసుకోకూడదు. ఎందువల్లంటే ఇది కొంచెం విషపూరితం కలిగి ఉంటుంది. కడుపులోకి తీసుకుంటే అపస్మారక స్థితిలోకి వెళ్ళే అవకాశం అయితే ఉంది. అంటే ప్రాణాపాయం కలగకపోవచ్చు, కానీ అపస్మారక స్థితిలోకి వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం వాంతులు, విరోచనాలు ఇలాంటివి వస్తాయి కడుపులోకి తీసుకుంటే. కాబట్టి దీన్ని కేవలం పైపూతగా మాత్రమే వాడుకోవాలి ఈ యొక్క ఆకుల్ని వీటిని. మరి ఈ యొక్క ఆకులు అలాగే దీని యొక్క గింజలు ఇవన్నీ కూడా ఔషధోపయోగములే. మరి దీనివల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయో ఈ యొక్క వీడియోలో మీకైతే నేను చెప్తాను. అయితే ఈ చెట్టు అనేది మంచి సువాసన కలిగి ఉంటుంది, ఎదుటి వాళ్ళని బాగా ఆకట్టుకుంటుంది. ఈ చెట్టు వద్దకు వచ్చేసరికి బాగా ఈ యొక్క వాసన పీల్చాలి అనేంత ఆలోచన అయితే కలుగుతుందన్నమాట. మరి ఎలా పనిచేస్తుంది అంటే కీళ్ళ నొప్పుల సమస్యతో ఎవరైనా సరే బాధపడుతున్నట్లయితే ఈ యొక్క అత్తాకోడల చెట్టు యొక్క ఆకులను తీసుకొని బాగా దంచి రసం తీయాలి. రసం తీసి ఈ రసాన్ని అలాగే ఆ ఆకుల పేస్ట్ని మోకాళ్ళ పైన కీళ్ళ నొప్పులు అలాగే మోకాళ్ళ నొప్పులు ఉన్న నొప్పుల చోట దీన్ని వేసి పట్టుగా వేస్తూ కట్టుకడుతూ ఉండాలి. ఈ రకంగా చేస్తూ ఉన్నట్లయితే ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్న మోకాళ్ళ నొప్పులు ఏమైతే ఉన్నాయో ఆ మోకాళ్ళ నొప్పులు పూర్తిగా తగ్గిపోతాయి. ఇక చర్మ వ్యాధులకు కూడా ఇది అద్భుతంగా పనిచేస్తుందండి. ఈ యొక్క ఆకులను తీసుకొని బాగా దంచి ఇందులో కొంచెం పసుపు, కొంచెం కొబ్బరి నూనె వేసి ఈ యొక్క ఆకుల యొక్క రసాన్ని చర్మ వ్యాధులపైన రాస్తూ ఉన్నట్లయితే మనల్ని ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్న దీర్ఘకాలిక రోగాలైనటువంటి గజ్జి, తామర, దురదలు ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇక నొప్పులకు కూడా ఇది చాలా అద్భుతం అండి. ఎలా అంటే ఈ యొక్క ఆకులను తీసుకొని రోట్లో వేసి బాగా దంచి ఈ యొక్క పేస్ట్ని నొప్పుల పైన వేసి కడుతూ ఉండాలి. ఇక ఇది గాయాలు, తెగిన గాయాలు, పుండ్లకు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. తెగిన గాయాలు తెగి రక్తం కారుతున్నప్పుడు ఆ చుట్టుపక్కల మీరు వెతకండి, ఎక్కడైనా సరే ఈ యొక్క ఆకులు మీకు కనిపించినట్లయితే ఆకుల్ని దంచి ఈ వచ్చిన రసాన్ని గాయాలపైన రాస్తూ ఉన్నట్లయితే తెగిన గాయాలు తగ్గుతాయి, రక్తం కూడా వెంటనే ఆగుతుంది. పుండ్లు, దీర్ఘకాలిక పుండ్లకు కూడా ఇది ఒక మంచి ఔషధం. ఈ యొక్క ఆకుల్ని దంచి వచ్చిన పేస్టుని పుండ్లపైన రాస్తూ ఉన్నట్లయితే పుండ్లు కూడా చాలా త్వరగా మానతాయి. అయితే వీటి యొక్క వాసనకి దోమలు అనేవి రావు. వీటిని మనం ఇంటి ఆవరణంలో ఒక చెట్టు కనుక మనం వేసుకున్నట్లయితే ఇంటి ఆవరణంలో కానీ ఇంటి బయట గేటు ఆ ప్రాంతాల్లో కానీ ఒక చెట్టుని మనం కనుక నాటుకున్నట్లయితే ఈ యొక్క వాసనకి దోమలు అనేవి ఖచ్చితంగా రావు. అలాగే ఈ పూలు దోమల్ని బాగా ఆకట్టుకుంటాయి. దోమలన్నీ కూడా ఈ పూలపైనే ఉంటాయి కాబట్టి మన ఇంట్లోకి ప్రవేశించే అవకాశం కానీ మనల్ని కుట్టే అవకాశం కానీ ఖచ్చితంగా రాదు. ఇంకా గడ్డలకు కూడా ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. శరీరం పైన కంతులు, గడ్డలు గోళీల్లాగా గట్టిగా ఉంటాయి. మరి అలాంటి వాటికి ఈ యొక్క ఆకుల్ని తీసుకొని బాగా దంచి ఈ పేస్టు అనేది ఆ గడ్డల పైన వేసి కడుతూ ఉన్నట్లయితే గడ్డలకు కూడా ఇది బాగా బాగా పనిచేస్తుందండి. అలాగే పొలం గట్ల పైన కూడా అక్కడక్కడ ఇవి మనం పెంచుకుంటూ ఉన్నట్లయితే ఆ దోమలు అనేవి ఖచ్చితంగా రావు, రాకుండా ఇవి మనకు కాపాడుతుంది. తర్వాత ఆస్తమా లాంటి వ్యాధులకు కూడా ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీని యొక్క ఆకుల్ని కొద్దిగా మిరియాలు వేసి బాగా మరిగించి ఆవిరి పట్టి ఈ యొక్క ఆవిరిని మనం పీలుస్తూ ఉన్నట్లయితే ఆస్తమా వ్యాధులకు కూడా ఇది చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది అని ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. కొన్ని ప్రాంతాల్లో పొలాలకి రక్షణగా వీటికి కంచెగా వాడుతూ ఉంటారు. అంటే పొలాల పక్కన ఏదన్నా సరే ప్రవేశించకుండా పొలాల్లోకి వీటిని చక్కగా పక్కన వేసి పెంచుతూ ఉంటారు. దీనివల్ల ఏంటంటే పొలానికి కూడా మంచి రక్షణ ఉంటుంది అని చెప్పి పూర్వకాలంలో ఏపుగా బారుగా వీటినైతే పెంచుతూ ఉంటారు. ఇంకా ఇది బొల్లి మచ్చలకి, శరీరం పైన ఉండే బొల్లి మచ్చలకు కూడా ఇది బాగా పనిచేస్తుంది. ఎలా అంటే దీని యొక్క సమూలం చూడండి, మనం చూస్తున్న పువ్వులు కానీ ఆకులు కానీ కాండం కానీ బెరడు కానీ ఈ సమూలం అంతా కూడా మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఈ సమూలం ఒక పావు కేజీ మోతాదుగా తీసుకొని ఇందులో ఒక 100 గ్రాముల కొబ్బరి నూనె వేసి దీన్నంతా పేస్ట్లా చేసి బాగా కాచాలి. కాసి పేస్ట్లా చేసి తర్వాత దీన్ని బాగా రోట్లో వేసి బాగా దంచి రుబ్బాలి. ఈ వచ్చిన పేస్ట్ని శరీరం పైన ఉన్న బొల్లి మచ్చల పైన రాస్తూ ఉండాలి. బొల్లి మచ్చలు, అలాగే స్విత్రము అంటారు, అంటే తెలుపు వర్ణంలో ఉండే మచ్చలు అంటారు. వీటిని మంగు మచ్చలు అనే రకాల్లో కూడా ఇది బొల్లి మచ్చలు ఒక భాగం అన్నమాట. అలాగే శరీరం పైన పొట్టు వచ్చే మచ్చలు ఉంటాయి, తెల్ల తెల్లగా ఉండే మచ్చలు. ఆ మచ్చల పైన రాస్తూ ఉన్నట్లయితే ఖచ్చితంగా చాలా తక్కువ సమయంలోనే ఇది బొల్లి మచ్చలు కూడా చాలా బాగా పనిచేస్తుంది అని ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఇక తలనొప్పికి కూడా ఇది ఒక మంచి ఔషధం అండి. తీవ్రమైన తలనొప్పి సమస్యతో బాధపడుతున్నప్పుడు ఆ చుట్టుపక్కల మీరు వెతకండి, ఎక్కడైనా కనుక మీకు ఈ సీతమ్మ వారి తలంబ్రాలు చెట్టు మీకు కనిపించినట్లయితే దీని యొక్క ఆకులను తీసుకొని రోట్లో వేసి బాగా దంచి రసం తీయండి. ఈ రసం కానీ దీని యొక్క ఆకుల యొక్క పేస్ట్ కానీ ఏదైనా పర్వాలేదు. ఈ రెండిట్లో ఏదో ఒక దాన్ని కణతల పైన, తలనొప్పి ఉన్న భాగం అలాగే కణతల పైన దీన్ని రాస్తూ అలాగే పట్టుగా వేస్తూ ఉండాలి. ఈ రకంగా చేస్తూ ఉన్నట్లయితే తీవ్రమైన తలనొప్పి, దీర్ఘకాలికంగా ఉన్న తలనొప్పి, శిరోబాధలు అంటారు, శిరోబాధలు, శిరోదోషాలు అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయని చెప్పి మనకు ఆయుర్వేద గ్రంథాలు మనకు చెప్తూ ఉన్నాయి. మరి దీన్ని కేవలం పైపూతగా మాత్రమే వాడుకోవాలి. కడుపులోకి ఆహారంలాగా ఔషధంలాగా పొరపాటును కూడా తీసుకోకూడదు. పైపూతగా దీన్ని మనం ఉపయోగించుకున్నట్లయితే ఎన్నో రకాల సమస్యలకి మంచి పరిష్కారం లభిస్తుంది. ఇది ఒక మంచి ఔషధంలా పనిచేస్తుందని చెప్పి ఆయుర్వేద గ్రంథాలు మనకు చెప్తూ ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.